Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం మొక్కజొన్నలతో చాలా తక్కువ నూనెతో సూపర్ టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే నా ఛానల్లో కూడా చాలా హెల్దీ ఫుడ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి తప్పకుండా చూడండి. ఇప్పుడు ముందుగా మనం మొక్కజొన్నలని తీసుకోవాలండి. ఇవి స్వీట్ కార్న్ కాదు, మామూలుగా గారెలు చేసుకుంటాం కదా అవి. ఇప్పుడు వీటిని రెండు కప్పుల వరకు నేను తీసుకున్నాను. ఇలా తీసుకున్న మొక్కజొన్నలని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇవి మనకి ఎంత లేతగా ఉంటే మనం చేసుకునే స్నాక్స్ అంతా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వాటర్ని వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఫ్రెండ్స్, మొక్కజొన్నలతో ఎప్పుడు గారెలే కదండి, ఇలా తక్కువ ఆయిల్తో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక అరకప్పు వరకు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక టీ స్పూన్ కారంని వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని, అలాగే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇవంతటా కలిసేలాగా కలుపుకోండి. మనం మొక్కజొన్నల్ని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసి పట్టుకోండి. లూజ్గా అయితే మనకి పిండి అనేది సరిగా వేసుకోవడానికి రాదు. చూసారుగా, ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి.
చూసారుగా, ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా కలిసేలాగా కలుపుకోండి. ఒకవేళ వంట సోడా వేయడం ఇష్టం లేని వాళ్ళైతే వేయకుండా పర్లేదండి. ఇప్పుడు దీన్ని కలిపి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని దాంట్లో ఆయిల్ని అప్లై చేయండి. ఒకవేళ ఈ పొంగనాల ప్యాన్ లేని వాళ్ళైతే బంద్ దోశలాగా మామూలుగా కూడా వేసుకోవచ్చు, కావాలనుకుంటే ఉత్తప్పం లాగా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకోవడం వల్ల మనకి చూడడానికి అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని అంతట్లో వేసుకోవాలి. ఎక్కువగా మనం మొక్కజొన్నలతో గారెలే చేస్తుంటాం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తూ, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం అనేది మన హెల్త్కి చాలా మంచిది కదండి. సో ఫ్రెండ్స్, ఇలా తక్కువ ఆయిల్తో చేశారనుకోండి టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అయ్యాక మూత తీసేసి రెండో వైపు కూడా తింపేసి మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై కానివ్వాలి. అంతేనండి, మనకి ఈ మొక్కజొన్న పొంగనాలు అనేది రెడీ అయిపోతాయి. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా, ఇప్పుడు మనం రెండో వైపు కూడా దీనిని కాల్చుకోవాలండి. అంతే, మనకి ఈ మొక్కజొన్న పొంగనాలు అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమేనండి. చూసారుగా, పైన ఎంత క్రిస్పీగా ఉన్నాయో, లోపల కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే.
అంతేనండి, మనకి సూపర్ టేస్టీ అండ్ హెల్దీ ఈ మొక్కజొన్నలతో స్నాక్స్ అనేది రెడీ అయిపోయాయండి. దీన్ని కొబ్బరి చట్నీతో తిన్నారనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా హెల్దీ ఫుడ్స్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి చూడండి.